జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి చూడగానే నా రెండు చేతులను తాకు, నువ్వు కోరుకున్నది నీ దోసిట్లో పెడతాను అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము ఒక చిన్న కథ రూపంలో విందామండి. రాజస్థాన్లోని ఒక వ్యాపారి ఉండేవాడు. అతడు ఎడ్లపై ముల్తానీ మట్టి బస్తాలు వేసుకొని ఢిల్లీ వైపు వెళ్తున్నాడు. దారిలోని గ్రామాలలోనే చాలా మట్టి అనేది అమ్ముడుపోయింది. ఎడ్ల వీపుపైనున్న బస్తాలు సగం ఖాళీ అయిపోయాయి. అందువల్ల అవి అటు ఇటు జారిపోతున్నాయి. పనివాళ్ళు వ్యాపారిని బస్తాలు కదలకుండా ఉండటానికి ఏం చేద్దామని అడిగారు. వ్యాపారి ఎడ్లకు ఒకవైపు ముల్తానా మట్టి ఉన్న బస్తాలు వేసి రెండో వైపు అంతే బరువు గల ఇసుక బస్తాలను వేయండి. ఇది రాజస్థాన్ కదా, ఇక్కడ ఇసుకకు కొదవలేదు. అలా చేస్తే ఎద్దులకు రెండు వైపులా బరువు సమమవుతుంది అన్నాడు. పనివాళ్ళు అలానే అని ఖాళీ అయిన మట్టి బస్తాల్లో ఇసుకను నింపి వాటిని ఎద్దులపై వేసి ప్రయాణం సాగిస్తున్నారు. వారికి దారిలో ఢిల్లీ నుండి తిరిగి వస్తున్న ఒక అపరిచిత వ్యక్తి కనిపించాడు. అతడు ఎద్దులపై ఉన్న ఇసుక బస్తాలను చూసి, ఇదేమిటి, ఈ ఇసుక బస్తాలను ఏమి చేస్తారు అని అడిగాడు. పనివాడు, మా ముల్తానీ మట్టి సగం అమ్ముడుపోయింది. ఎద్దులకు రెండు పక్కల బరువును సమం చేయడానికి ఖాళీ అయిన బస్తాల్లో ఇసుకను నింపాము అని వివరించాడు. అది విని ఆ అపరిచిత వ్యక్తి, నువ్వు నీ యజమాని ఎంత మూర్ఖులు, ఎద్దుల చేత అనవసరంగా ఇసుకను మోయిస్తూ వాటిని హింసిస్తున్నారు. మీ దగ్గర మిగిలిన మట్టినే రెండు సగాలు చేసి ఎద్దులకు రెండు వైపులా కడితే వాటికి అనవసర భారం మోయవలసిన పని తప్పేది కదా అన్నాడు. పనివాడు, అయ్యా, మీరు చెప్పినది సబబుగానే ఉన్నది, కానీ మేము మా యజమాని ఆజ్ఞను పాటించాలి కదా. మీరు మీ సలహాను మా యజమానికి ఇవ్వండి అని చెప్పాడు. ఆ వ్యక్తి అలానే వ్యాపారిని కలిసి తన సలహా చెప్పాడు. వ్యాపారి ఆ అపరిచితుని ఆదరించి, అయ్యా, మీరెవరు, ఎక్కడి వారు, ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, నేను భివానీపట్నానికి చెందినవాడును. సంపాదన నిమిత్తం ఢిల్లీ వెళ్ళాను. అక్కడ ఉన్న రోజుల్లో ఆరోగ్యం పాడైంది. సంపాదించిన డబ్బంతా ఖర్చు అయిపోయింది. వ్యాపారం దెబ్బతింది. దానితో ఇక ఇంటికి తిరిగి వెళ్దామని నిశ్చయించుకొని అలానే వెళ్ళిపోతున్నాను అని తన గురించి వివరించి చెప్పాడు. అతని మాటలు విని యజమాని పనివాళ్లతో, ఇతని సలహాను పాటించవద్దు, మనం చేయదలుచుకున్నట్లుగానే చేద్దాము. ఇతని ఆలోచన సక్రమంగానే ఉంది, కానీ దాని ఫలితం మాత్రం మంచిగా లేదు. ఇతని ఆలోచన ఫలించి ఉంటే ఈ పాటికి ఇతడు గొప్ప ధనవంతుడై ఉండేవాడు. మన ప్రణాళిక చూడడానికి తెలివైనదిగా కనబడకపోవచ్చు, కానీ అది మనకు ఎన్నో లాభాలను ఆర్జించి పెడుతుంది. ఇప్పటిదాకా నా ఆలోచన ఎప్పుడూ తప్పలేదు అన్నాడు. వ్యాపారి ఎద్దులతోనూ పనివాళ్ళతోనూ ఢిల్లీ నగరం చేరుకున్నాడు. అక్కడ కొంత భూమిని కొని ముల్తానీ మట్టిని, ఇసుకను వేర్వేరు దుకాణాల్లో అమ్మకానికి ఉంచాడు. కొందరి పనివాళ్లకు ఎద్దులను సమీపంలోని అడవికి తోలికిపోయి గడ్డి, నీరు పుష్కలంగా ఉండే ప్రదేశంలో వాటిని మేపమని ఆదేశమిచ్చాడు. ఎద్దులను పట్టణంలోనే ఉంచితే వాటికి గడ్డి కొనడానికే వచ్చే లాభమంతా సరిపోతుంది కదా అని ఆలోచించాడు. మట్టి అమ్మకాలు మొదలయ్యాయి. ఇదిలా ఉండగా ఢిల్లీ ప్రభువు అనారోగ్యం పాలయ్యాడు. వైద్యులు ఎడారి ప్రాంతంలో ఉంటే ఆ వాతావరణానికి మహారాజు తొందరగా కోలుకునే అవకాశం ఉన్నదని సలహా ఇచ్చారు. ఎడారి ఇసుకలో రోగనిరోధక శక్తిని పెంచే గుణం ఉన్నదని, అందుచేత మహారాజును ఎడారి ప్రాంతమైన రాజస్థాన్కు తీసుకువెళ్ళమని సలహా ఇచ్చారు. రాజాధికారులు మహారాజును రాజస్థాన్కు పంపడం ఎందుకు, ఆ ఎడారి ఇసుకనే ఇక్కడికి తీసుకువస్తే సరి అన్నారు. సరే అయితే ఎడారి నుండి ఇసుకను తేవడానికి ఒంటెలను పంపండి. ఒంటెలను పంపడం ఎందుకు, ఢిల్లీ బజార్లో దొరకనిదేమున్నది, ఇసుకను ఇక్కడే కొందాము. ఏమిటి, ఢిల్లీ బజార్లో ఇసుకను అమ్ముతున్నారా? అవును, నేను ఇక్కడ ఒక దుకాణంలో ఇసుకను కుప్పలుగా పోసి అమ్మకానికి ఉంచడం చూశాను. అవునా, చాలా బాగుంది, వెంటనే ఇసుకను తెప్పించండి. రాజాధికారులు ఈ విధంగా తర్జన భర్జనలు చేసుకొని ఢిల్లీ బజార్లో ఇసుక కొనడానికి సంసిద్ధులయ్యారు. రాజుగారి మనుషులు బజారుకు వచ్చి ఇసుక వెల ఎంతో అడిగారు. వ్యాపారి ఇసుకైనా మట్టైనా ఒకే ధర అని చెప్పాడు. రాజపురుషులు వ్యాపారి అడిగిన ధర చెల్లించి మొత్తం ఇసుకను కొన్నారు. వ్యాపారి రెట్టింపు లాభాలు ఆర్జించాడు. ఒకవేళ వ్యాపారి దారిలో ఎదురైన అపరిచితుని సలహాను పాటించినట్లయితే పైసా ఖర్చు లేకుండా రెట్టింపు లాభాలను సంపాదించగలిగేవాడా? దీన్ని బట్టి వ్యాపారి సరైన నిర్ణయమే తీసుకున్నాడని అర్థమవుతుంది. ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, నిజంగా ఉన్నతిని సాధించిన వారు, జ్ఞానాన్ని సంపాదించిన వారు, తత్వాన్ని అర్థం చేసుకున్నవారు, దుఃఖాన్ని కోరికలను జయించిన మహాత్ములు మొదలైన వారి ఆలోచన పరిపూర్ణమైనది. అలాంటి వారు ఒక మంచి మాట చెబితే దాన్ని తప్పక ఆచరించాలి. ఎంతో ధనాన్ని సంపాదించిన వ్యాపారి లాంటి వారు ఎవరైనా సలహా ఇచ్చినప్పుడు దాన్ని పాటిస్తే మనం కూడా ఆ లాభాలను పొందగలుగుతాము. అలానే సాధువులు, సర్వసంగ పరిత్యాగులైన సన్యాసుల ఉపదేశాలను శిరసావహించడం వల్ల ఆత్మోన్నతి లభిస్తుంది. మహాత్ముల ఉపదేశంలోని గూఢార్థం మనకు తెలియకపోయినప్పటికీ దాన్ని పాటించి తీరాలి. ఇన్ని రోజులు మనం మన సొంత వివేచనతో ఎంత ఉన్నతిని సాధించగలిగాము? జ్ఞానస్వరూపులైన గురువుల ఉపదేశాన్ని తూచా తప్పక పాటించడం వల్ల నిస్సందేహంగా ఆత్మోన్నతి అనేది సాధ్యమవుతుంది. ఈ కథ ద్వారా మనకి వారాహి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీ మంచిని కోరే, మీ శ్రేయస్సు కోరే మీ యొక్క పెద్దవాళ్ళు చెప్పిన మాటను తప్పకుండా వినండి. అలాగే మీకు ఒక అంతరాత్మ ఉంటుంది, అది ఒక పని చేయమని మీకు చెబుతూ ఉంటుంది. కనుక తప్పకుండా ఆ పని అనేది మనము చేసి తీరాలి. అలాగే వేరే వాళ్ళు చెప్పిన సలహా మనకి విన్నప్పుడు దానివల్ల మనకి ఎంత లాభం అవుతుందనేది మన అంతరాత్మ కూడా మనకి ఒక సందేశాన్ని ఇస్తూ ఉంటుంది. ముందుగా మీరు దాన్ని పాటించండి. అలాగే కష్టంలో ఉన్నప్పుడు మీకు ఎవరైనా బాధ కలిగించినప్పుడు వాళ్ళని మీరు ఏమీ అనవద్దు. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ పాపం వాళ్ళే అనుభవిస్తారు. అలాగే ఏదైనా సలహా మీకు పాటించాలి అనుకున్నప్పుడు తూచా తప్పకుండా ఆ సలహాని తప్పకుండా పాటించండి. తప్పకుండా వారాహి అమ్మవారు మీ కష్ట సమయంలో ఒక మంచి సందేశాన్ని మీకు అందివ్వబోతున్నారు. అంటే మీకు దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు vaarahi Amma మీద భారం వేసి మీరు ఉండండి. తప్పకుండా వారాహి అమ్మవారు ఒక మంచి సందేశాన్ని మీ దగ్గరికి చేరుస్తారు. ఆ యొక్క సలహాను తప్పకుండా పాటించండి. మీరు జీవితంలో ముందడుగు వేసి మంచి విజయాలను మీరు తప్పకుండా అందుకోగలుగుతారండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.